సరికొత్త ఆవిష్కరణల్ని విద్యార్థుల చెంతకు చేర్చడానికి అత్యంత సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన futuristic lab on wheels flow అందరినీ అమితంగా ఆకట్టుకుంటోంది. రోబోల తయారీ నుంచి 3D printing, internet of things, డ్రోన్ల వినియోగం వరకు వాటి తయారీ, పనితీరు, వినియోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వంటి పరిజ్ఞానాన్ని అందుబాటులో ఉంచాలన్న లక్ష్యంతో రూపొందించిన ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ పై ప్రత్యేక కథనం.
ఇక్కడ కనిపించేది మామూలు బస్సు కాదు. ఇది మనల్ని భవిష్యత్ సాంకేతిక ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆవిష్కృతమయ్యే ఆవిష్కరణలను ఈ futuristic lab on wheels flow bus విద్యార్థుల ముందుకు తీసుకొస్తోంది. తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన టెక్నాలజీ బిజినెస్ ఇంక్యుబేషన్ టీబీఐలో ఆవిష్కృతమైన ఫ్లో విద్యార్థులకు భవిష్యత్ సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిచయం చేస్తోంది. వర్సిటీలోని టీబీఐలో ఇంజనీరింగ్ పట్టభద్రుల ఆలోచనలతో రూపొందించిన ఫ్లోకు startup India seed fund scheme SISFS ద్వారా నిధులు కేటాయించారు. AI, robotics, 3D printing, block chain technology భవిష్యత్తులో చేయబోయే అద్భుతాల గురించి నేర్చుకోవాలంటే ఆయా సంస్థ వద్దకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఫ్లో బస్ ఓ ఇన్స్టిట్యూట్లా మారి విద్యార్థుల వద్దకే వెళ్లి పాఠాలు నేర్పుతోంది. 14 రకాల టెక్నాలజీలను తేలిగ్గా అవగాహన చేసుకునేలా దీన్ని రూపొందించారు. ఫ్లో బస్లో మినీ ప్లానెటోరియం సహా 16 జోన్లున్నాయి. నచ్చిన విభాగంలో DIY కిట్ల సాయంతో విద్యార్థులు ప్రయోగాలు చేయొచ్చు. వారికి కావాల్సిన సాయాన్ని మెంటార్లు అందిస్తూ సందేహాలను నివృత్తి చేస్తున్నారు. రోబోలను చూపిస్తూ వాటి పనితీరు, వినియోగం వంటి అంశాలపై క్షుణ్ణంగా వివరిస్తున్నారు. రోబోలతో పాటు వాతావరణ వ్యవస్థ, IoT, 3D printing పై విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. ఫ్లో బస్ నూతన ప్రయోగాలకు వేదికలా ఉందని విద్యార్థులు చెబుతున్నారు.
చాలా బాగుంది సార్. మొత్తం ఫ్యూచర్ జనరేషన్కి మొత్తం బాగా 3D printing అవన్నీ చాలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి డీటెయిల్గా ఉంది. అందరికీ బాగా తెలుస్తుంది, అడ్వాన్స్గా ఉంది సార్. స్కూల్ లెవెల్ చిల్డ్రన్స్కి చాలా అడ్వాన్స్డ్గా వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది సార్ దీనివల్ల.
మా ల్యాబ్స్ చాలా టెక్నిక్స్ ఉన్నాయి సార్. ఎన్నో టెక్నాలజీస్ ఇంత చిన్న తక్కువ స్పేస్లో ఎక్కువ టెక్నాలజీస్ యూస్ చేయగలుగుతున్నాం అంటే అది చాలా యూస్ఫుల్ అవుతుంది మనకి. ఒకే ప్లేస్లో ఇన్ని టెక్నాలజీస్ అంటే టైం అనేది ఎక్కువ వేస్ట్ అవ్వదు సార్.
మనకి రోబోటిక్స్ డిపార్ట్మెంట్ కానీ ఏరోనాటిక్స్ డిపార్ట్మెంట్ కానీ లోపల డ్రోన్స్ ఎలా తయారు చేస్తున్నారని చెప్తున్నారు. మనం ఏదన్నా ఒక కోడ్ ఇస్తే దాని బేస్డ్లో అది ఎలా రాస్తున్నామని కానీ అవన్నీ కూడా చాలా బాగా చెప్తున్నారు. సో ఇది చాలా యూస్ఫుల్ ప్రోగ్రామ్.
ప్రతిదీ మనం కూర్చొని చేసేయగలము. 3D printing కానీ ఏదైనా సరే, డ్రోన్స్ని ఎలా ఫ్లై చేస్తున్నాము, లైక్ ఏరోస్పేస్ ఆల్ అన్నీ మనకి చాలా హెల్ప్ఫుల్ అయ్యే విశేషాలు అనమాట ఇవన్నీ.
రోబోటిక్ ఉంది. మనం ఏదైతే వాయిస్ ఇస్తున్నామో అది ఆటోమేటిక్గా చేస్తుంది. ఈవెన్ ఫర్ చిల్డ్రన్స్ ఆల్సో ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇట్లాంటివి చూస్తారో వాళ్ళకి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనే థాట్ వస్తుంది. సైన్స్ ఫీల్డ్ సైడ్ ఏమన్నా డయాగ్నోసిస్ కానీ ఇట్లాగా ఏమన్నా చేస్తే బెటర్ అని చెప్పి మేము ఈగర్గా వెయిట్ చేస్తున్నాం సార్.
తిరుపతిలోని ప్రభుత్వ, టీటీడీ పరిధిలోని పాఠశాలలు, కళాశాలల విద్యార్థులకు ఫ్లో బస్ సేవలు అందించనున్నట్లు పద్మావతి వర్సిటీ వీసీ ఉమా తెలిపారు. కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించి సమాజానికి పనికొచ్చే వస్తువుల్ని అందించనున్నట్లు టీబీఐ సీఈఓ తెలిపారు.
ప్రతి అంశాన్ని కూడా స్కూల్ పిల్లలకి 6th నుండి 10th వరకు పిల్లలకి ఈ బస్సుని అనేక రాష్ట్రాల్లోని అనేక స్కూల్స్కి వీళ్లే తీసుకెళ్లి సైన్స్ని వాళ్ళకి చక్కగా అర్థమయ్యే రీతిలో ఎక్స్పెరిమెంట్స్ చేపించి వాళ్ళల్లో ఇన్నోవేషన్ అనే కాన్సెప్ట్ని కూడా ప్రమోట్ చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. ఎడోధ్వజ అనే ఒక స్టార్టప్ ద్వారా ఇది చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బస్సు ఎక్కి ఇవన్నీ చూస్తుంటే ఇంత శ్రమపడి చిన్న పిల్లలు వీళ్ళు బీటెక్ అయిన తర్వాత ఒక నలుగురు గ్రూప్గా అయ్యి ఇంత చక్కగా ఈ మోడల్స్ అన్ని డెవలప్ చేసి సైన్స్ని ప్రమోట్ చేయడానికి వాళ్ళు చేసే కృషిని నేను చాలా అభినందిస్తూ, అందులో మహిళా విశ్వవిద్యాలయంలోని స్టార్టప్ ద్వారా ఇది జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది.
కొత్త అంకుర పరిశ్రమలు, కొత్త ఇన్నోవేటర్స్ చేసే కొత్త ఆవిష్కరణల్ని ప్రోత్సహించి సమాజంలోకి పనికొచ్చే ప్రోడక్ట్స్ని తీసుకురావాలని దీని ముఖ్య ఉద్దేశం. భారతదేశం మొత్తంలోని మొదటి ఎడ్యుటెక్ స్టార్టప్ ఇది. పల్లెటూరులో ఉన్న స్కూల్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎక్కడైతే మంచి సైన్స్ ల్యాబ్స్ లేవో వాళ్ళకి సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి ఎక్కువ అవగాహన కలిగించడం దీని ముఖ్య ఉద్దేశం.
అత్యాధునిక పరిజ్ఞానాన్ని మోసుకెళ్తూ ఈ ఫ్లో బస్ విద్యార్థులకు టెక్నాలజీ పరంగా భవిష్యత్ దర్శనాన్ని కలిగిస్తోంది.